ఆగస్టు ఏడవ తారీఖున నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేనేతకు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారు సార్. మరి ఆ హామీ జీవోగా మారేందుకు దాదాపు ఆరు నెలలు పట్టింది. మార్చి తొమ్మిదో తారీఖున అఖిల భారత మహాసభల వేదికగా ఆ హామీని ఆయన జీవోగా మలిపించారు సార్. ఆ జీవో రిలీజ్ అయిన నేటికి ముప్పై నాలుగు రోజులు అవుతుంది. మరి నా చేనేత కార్మికులకు ఆ ముప్పై మూడు కోట్ల రూపాయల రుణమాఫీ ఎందుకు కాలేదు సార్? ఇంకా మరి అది నగదు రూపంలో రావడానికి ఇంకా ముప్పై మూడు నెలలు పడుతుందా? ఇంకా మీరు చెప్పాల్సిన అవసరం ఎంత అయినా ఉంది సార్. తెలంగాణ ప్రభుత్వంలో కీలక పదవి అనుభవిస్తున్నటువంటి ఈ ఈరావత్రి అనిల్ కుమార్ గారు, గుండు సుధారాణి గారు అఖిల భారత మహాసభల వేదికగా చాలా గొప్పలు చెప్పారండి కాంగ్రెస్ ప్రభుత్వం గురించి, చాలా జబ్బలు జరుచుకునే విధంగా చెప్పారు సార్. మేము చేనేత కార్మికులను ఆదుకుంటున్నామని. మరి చేనేత కార్మికుల కోసం రుణమాఫీ చేసిన జీవో రిలీజ్ చేసి దాదాపు నేటికి ముప్పై నాలుగు రోజులు అవుతుందండి. మరి ఆ ముప్పై మూడు కోట్ల రూపాయలు ఎందుకు ఈ కార్మికులకు చేరలేదు? ఈ నేతల కాడ, ఈ నాయకుల కాడ ఏమైనా సమాధానం దొరుకుతుందా? అఖిల భారత మహాసభలు నిర్వహించారండి, దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారండి. మరి ఆ సభ వేదికగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు ఆర్థిక మంత్రి గారితో మాట్లాడుకోమని. మరి ఖమ్మం జిల్లాకే చెందిన ఆర్థిక మంత్రి కూడా ఖమ్మం జిల్లాకు చెందిన వ్యక్తే, రాష్ట్ర చేనేత శాఖ మంత్రి కూడా ఖమ్మం జిల్లాకు చెందిన వ్యక్తే, మన పద్మశాలి సంఘం అధ్యక్షులు ఖమ్మం జిల్లాకు చెందిన వ్యక్తే, ప్రధాన కార్యదర్శి కూడా ఖమ్మం జిల్లాకు చెందిన వ్యక్తే అండి. మరి ఇంతమంది ఖమ్మం జిల్లాలో ఉన్నారు, మరి ఎందుకు రుణమాఫీ చేయడం లేదో ఏమైనా మీరు మంత్రి గారిని, ఆర్థిక శాఖ మంత్రి గారిని అడిగారా అని నేను ఈ సందర్భంగా ఆ సార్ని వేడుకుంటున్నానండి. మరి అనిల్ కుమార్ గారు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? గుండు సుధారాణి గారు ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నారు? దాదాపు ముప్పై నాలుగు రోజులు అవుతుంది, ఈ చేనేతలకు రుణమాఫీ ఇంకా ఎందుకు జరగట్లేదని ఈ రేవంత్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నించట్లేరండి? మీరేమైనా సమాధానం తెలిస్తే మాలాంటి వాళ్ళకి చెప్పండి సార్, మేము కూడా ఒక నలుగురికి వీడియో రూపంలో చెప్పగలం సార్. ధన్యవాదాలు.